అందరికీ నమస్తే అండి. Welcome to S M R Property. Present నేను రాజమండ్రి మోరంపూడి సెంటర్ దగ్గర ఉన్న సాయినగర్లో ఉన్నానండి. మనకి సాయినగర్లో మీకు ఎదురుగా కనిపిస్తున్న అపార్ట్మెంట్లో రీసేల్ ఫ్లాట్ ఒకటి మనకి సేల్కి వచ్చిందండి. Eighty years old flat, second ఫ్లోర్లో ఉంటుంది, వెస్ట్ Facing అండి. సాయినగర్ లేఅవుట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. Complete forty feet, sixty feet C C roads, drainages, టోటల్గా అన్ని ఫెసిలిటీస్ ఉంటుందండి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది లేఅవుట్ మొత్తం కూడా. మోరంపూడి సెంటర్ హైవే నుంచి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనకు సేల్కి వచ్చింది ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, వెస్ట్ Facing ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి థౌజండ్ ఫిఫ్టీ అండి, ఒక వెయ్యి యాభై ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ ల్యాండ్ షేర్ వచ్చి ముప్పై మూడు గజాలు వస్తుంది. ప్రైస్ వచ్చి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారండి, థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రజెంట్ మీరు చూస్తుంది ఇదంతా కూడా సెల్లార్ అండి. చాలా స్పేషియస్ సెల్లార్ ఉంటుంది. టోటల్గా ఇది నాలుగు బ్లాక్స్ కింద ఉంటుందండి. మనకు సేల్కి వచ్చింది ఈ బ్లాక్లో వచ్చిందండి. సెకండ్ ఫ్లోర్లో west facing flat, two B H K అండి. కబోర్డ్స్ కూడా కట్టేసి ఉంటాయి. జస్ట్ చిన్న చిన్న రిపేర్స్ చేయించుకుంటే సరిపోతుందండి. ఎయిట్ ఇయర్స్ అవుతుంది కన్స్ట్రక్షన్ అయ్యి. మొన్నటి వరకు టెనెంట్స్ ఉన్నారండి, అందుకని ఫ్లాట్ కొంచెం పాడైంది. మనం చిన్న చిన్న రిపేర్స్ చేయించుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ప్రైస్ అయితే ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. సెకండ్ ఫ్లోర్ తీసుకెళ్లి ఫ్లాట్ చూపిస్తాను. నేను సెకండ్ ఫ్లోర్కి వచ్చానండి. లిఫ్ట్, జనరేటర్, కార్ పార్కింగ్ టోటల్గా అన్ని ఫెసిలిటీస్ ఉంటుందండి. మీరు ఎదురుగా చూస్తుంది లిఫ్ట్. రైట్ సైడ్ ఏమో స్టైర్ కేస్ ఉంది. టోటల్గా ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ ఉంటాయండి. రెండు ఈస్ట్ Facing ఉంటాయి, రెండు వెస్ట్ Facing ఉంటాయి. మనకు సేల్కి వచ్చింది వెస్ట్ Facing ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది ఇదే ఫ్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. కబోర్డ్ వర్క్ కూడా అయిపోయింది. మెయిన్ డోర్ చూడొచ్చండి, కంప్లీట్ టేక్ కొడుతుంది. అట్లాగే security grill, iron grill gate కూడా ఇచ్చారు. ఇది లివింగ్ హాల్ కమ్ డైనింగ్ అండి. ఎదురొచ్చి లివింగ్ హాల్ ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కానీ విండో, అది వచ్చి డైనింగ్ ఏరియా. లెఫ్ట్ సైడ్ ఏమో సెకండ్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ ఇంకో డోర్ కనిపిస్తుంది, ఇది వచ్చి కామన్ బాత్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉండదు, ఓన్లీ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. ఈ లెఫ్ట్ సైడ్ కిచెన్, ఇదేమో మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది, మీరు చూడొచ్చు. కబోర్డ్ వర్క్ కూడా అయిపోయిందండి. మీకు ఎదురుగా డోర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వెస్ట్రన్ కమోడ్తో ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉండదండి, కామన్ బాత్రూమే ఉంది, ఇండియన్ కమోడ్తో ఉంటుంది. ఇది వచ్చి బాల్కనీ అండి. ఈశాన్యలో బాల్కనీ ఉంది. సెకండ్ బెడ్రూమ్ నుంచి ఉంది. అట్లాగే డైనింగ్ ఏరియా నుంచి కూడా డోర్స్ ఇచ్చారు, మీరు చూడొచ్చు. రెండు వైపులా డోర్ ఉంది బాల్కనీకి. చాలా స్పేషియస్ బాల్కనీ ఇచ్చారండి.
నెక్స్ట్ కామన్ బాత్రూమ్ చూద్దాము. ఇదిగోండి, ఇది కామన్ బాత్రూమ్. ఇది ఎదురుగా డోర్ కనిపిస్తుంది కదా, అది కామన్ బాత్రూమ్ అండి. ఇండియన్ కమోడ్తో ఉంది. చిన్న చిన్న రిపేర్స్ చేయించుకుంటే ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కిచెన్ చూద్దామండి. ఇదేమో డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా పక్కనే బాల్కనీ అండి. మీకు ఆల్రెడీ చూపించాను కదా, సెకండ్ బెడ్రూమ్ నుంచి కూడా డోర్ ఉంది. అట్లాగే డైనింగ్ ఏరియా నుంచి కూడా డోర్ ఉంది. లైటింగ్ అండ్ వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ మీరు చూస్తుంది కిచెన్ అండి. చిన్న చిన్న రిపేర్లు చేయించుకుంటే సరిపోతుందండి. ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ మనం పెట్టుబడి పెడితే ఫ్లాట్ అయితే చాలా బ్యూటిఫుల్గా రెడీ అవుతుందండి. ఇది యూటిలిటీ ఏరియా అండి. కిచెన్ పక్కన వాష్ ఏరియా ఇది. ఇక్కడ కూడా సెక్యూరిటీ గ్రిల్ ఇచ్చేసారు, మీరు చూడొచ్చు. ఫ్లాట్ మొత్తం చూసారు కదండి. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది రాజమండ్రి మోరంపూడి సెంటర్ దగ్గర ఉన్న సాయినగర్ లేఅవుట్లో ఉందండి. ఈ అపార్ట్మెంట్ కట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. మనకు సేల్కి వచ్చింది సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. Two B H K flat. Cupboard work కూడా అయిపోయిందండి. టోటల్గా ఒక వెయ్యి యాభై ఎస్ఎఫ్టీ అంటే thousand fifty S F T. U D S land వచ్చి ముప్పై మూడు గజాలు వస్తుందండి. Lift, generator, car parking టోటల్గా అన్ని ఫెసిలిటీస్తో ఉందండి. ఎయిట్ ఇయర్స్ అవుతుంది అపార్ట్మెంట్ కట్టి. ప్రైస్ వచ్చి థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారండి. ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఎవరికైనా ఈ ఫ్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఫ్లాట్ చూపిస్తాము, ఫ్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.